హాయ్, welcome to దేవుని కథలు ఛానల్. ఈరోజు మనం తెలుసుకోబోయేది Gangamma thalli mahima. ఒకప్పుడు ఒక పల్లెలో ప్రజలు ఎన్నో కష్టాలలో జీవించేవారు. తీవ్ర ఎండలు, వ్యాధులు, పంటలు పండకపోవడం గ్రామం మొత్తం ఆవేదనలో మునిగిపోయింది. ఆ సమయంలో భగవతి శక్తి అవతారంగా గంగమ్మ తల్లి భూమికి అవతరించిందని పురాణాలు చెబుతాయి. గ్రామాన్ని రక్షించిన తల్లి గంగమ్మ తల్లి. గ్రామంలో ప్రవేశించిన తర్వాత అక్కడి జనాలు ఆమెను ఎంతో భక్తితో పూజించారు. కొద్ది రోజుల్లోనే ఎండలు తగ్గాయి, పంటలు పండాయి, రోగాలు తగ్గిపోయాయి, నీటి జలాలు పెరిగాయి. గ్రామానికి శాంతి, శ్రేయస్సు తిరిగి వచ్చింది. దుర్మార్గులను సంహరించిన తల్లి. గ్రామాన్ని బాధిస్తున్న కొన్ని దుష్ట శక్తులను గంగమ్మ తల్లి తన శక్తితో సంహరించింది. ఆమె ఎక్కడి నుంచో కాదు, ప్రజల కోరికలు, బాధలు విని ప్రత్యక్షమయ్యే మాతృశక్తి. గంగమ్మ పేరుకి కారణం, గ్రామంలో ఒకసారి మహావేడి పండింది. నీటి కొరత తలెత్తింది. ఆపద సమయంలో గంగమ్మ తల్లి పసిరి స్మితం చిందింది. తన కాలి గుర్తు వెయ్యగా అక్కడి నుండి తీపి నీరు పొంగి వచ్చిందని చెబుతారు. అందుకే ఆమెను గంగమ్మ అని పిలుస్తారు, జలం ఇచ్చే తల్లి. Gangamma jathara. ప్రతి సంవత్సరం ఆమెకు ప్రత్యేకంగా జాతర, ఊరేగింపులు, పూజలు చేస్తారు. తల్లిని కోపపెట్టకూడదని ఆమెను హర్షింపచేసేలా గ్రామస్తులు రాగులు పాడటం, బొమ్మలు చేయడం, కోలాటాలు ఆడటం, ప్రత్యేక పూజలు చేయటం వంటి సాంప్రదాయాలు కొనసాగిస్తున్నారు. గంగమ్మ తల్లి అనుగ్రహం. ఆమెను నిజమైన భక్తితో పూజించిన వారికి కుటుంబ శాంతి, ఆరోగ్యం, నీటి సమృద్ధి, పంటల ప్రగతి, చెడు శక్తుల నుండి రక్షణ లభిస్తాయని ప్రజల నమ్మకం. ఈ స్టోరీ కానీ మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my channel. Thanks for watching.